క్రికెట్ మొదలైనప్పటి నుంచి చాలా మార్పులు వచ్చాయి. గేమ్ను ఎంటర్టైనింగ్గా మార్చేందుకు ఎన్నో మార్పులు తీసుకొచ్చారు. ఒకప్పుడు టెస్టులు, వన్డేల్లో బ్యాటర్లు, బౌలర్ల బ్యాలెన్సింగ్ పక్కాగా ఉండేది. అయితే టీ ట్వంటీల రాకతో ఈ ఫార్మెట్తో పాటు క్రికెట్లోని అన్ని ఫార్మెట్లలో బ్యాటర్ల డామినేషన్ పెరిగిపోయింది. కొన్ని మ్యాచ్లు వన్ సైడ్ అవుతూ ఏమాత్రం కిక్కివ్వట్లేదు. ముఖ్యంగా వన్డేలకు ఆదరణ పూర్తిగా తగ్గిపోయింది. ఈ నేపథ్యంలో వన్డేల్లో బౌలర్ల వెయిటేజ్ పెంచేందుకు ICC కొత్త రూల్స్ ప్రవేశపెట్టనుంది. రెండు వేల ఇరవై ఐదు జులై నుంచి ఇవి అమల్లోకి రానున్నాయి. ఈ మార్పులతో యాభై ఓవర్ల ఫార్మెట్లో బౌలర్లకు రివర్స్ స్వింగ్ చేసే అవకాశం కలుగుతుంది. మ్యాచ్ మధ్యలో మంచు కురిసి బంతి గ్రిప్ కోల్పోయినప్పుడు బౌలర్లకు మరిన్ని ఆప్షన్స్ ఇచ్చేందుకు Indian Premier League twenty twenty ఫైవ్లో ఒక కొత్త రూల్ తీసుకొచ్చారు. ఇదే రూల్ను ICC వన్డేల్లో అమలు చేయనుంది. ఇప్పటివరకు వన్డేల్లో రెండు కొత్త బంతులను యూజ్ చేశారు. ఒక్కో ఎండ్ నుంచి ఒక్కో బాల్ వేస్తారు. అంటే ఏ బంతి కూడా రివర్స్ స్వింగ్ అనుకూలించేంత పాతబడదు. దీనివల్ల గేమ్ బ్యాటర్లకు మరింత అనుకూలంగా మారింది. కానీ కొత్త రూల్ ఈ విధానాన్ని మారుస్తుంది. ఇప్పుడు మొదటి ఓవర్ నుంచి ముప్పై నాలుగు ఓవర్ల వరకు రెండు కొత్త బంతులు యూజ్ చేస్తారు. ప్రతి ఎండ్ నుంచి ఒకటి వాడతారు. ముప్పై నాలుగో ఓవర్ తర్వాత ఫీల్డింగ్ జట్టు మిగిలిన ఓవర్లు వేయడానికి ఆ రెండు బంతుల్లో ఒకదాన్ని ఎంచుకుంటుంది. ఈ బంతితోనే టూ ఎండ్స్ నుంచి బౌలింగ్ చేస్తారు. ఒకవేళ ఏ కారణం కొద్దైనా ఓవర్లు తగ్గితే ఇరవై ఐదు ఓవర్లు లేదా అంతకంటే తక్కువ ఓవర్లకు మ్యాచ్ను కుదిస్తే ప్రతి ఇన్నింగ్స్కు ఒక బంతి మాత్రమే వాడతారు. ఈ రూల్ ఒక బంతిని ఎక్కువసేపు ఉపయోగించడానికి అవకాశం కల్పిస్తుంది. దాంతో రివర్స్ స్వింగ్కు అవకాశం ఉంటుంది. ఇది బ్యాటర్లు, బౌలర్ల మధ్య ఆటను బ్యాలెన్స్ చేస్తుంది.